కృపాభరితుడా, నీ ప్రశస్తమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను తండ్రి. మీరు కనికరించండి ప్రభా. తండ్రి, ఎంతో బలహీనంగా ప్రజలు బాధపడుతున్నారు ప్రభా. చాలామంది జ్వరంతో బాధపడుతున్నారు తండ్రి, కనికరించండి. ఇది మా ప్రభా మీ తెగులో లేక శాపమో తెలియదు తండ్రి. దయచేసి మీ బిడ్డల్ని క్షమించి ఆ జ్వరము నుండి విడుదల కలుగజేయమని ప్రార్థిస్తున్నాను. ఇంకనూ ప్రభా, అరవై సంవత్సరములు పైబడినటువంటి బిడ్డల్ని మా ప్రభ అరవై సంవత్సరములకు పైబడిన వారికి ప్రభ టీబీ వ్యాధులతో బాధపడుతున్నారు తండ్రి. అదొక రకమైన జబ్బుతో బాధపడుతున్నారు తండ్రి, కనికరించండి తండ్రి. పేదరికాన్నైనా భరించవచ్చు కానీ రోగాన్ని భరించలేరయ్యా. ఇది సాతానుడు కలుగజేసినదని అను అని అనుకుంటున్నాము స్వామి. తండ్రి, మిమ్మల్ని ఆనుకున్న బిడ్డల్ని ప్రభు అని పిలిచిన వారిని మీరెప్పుడూ తృణీకరించే దేవుడు కాదు కదా ప్రభువా. ఎప్పుడూ నిర్లక్ష్యం చేసే దేవుడు కాదు కదా. నా వద్దకు వచ్చు వారిని ఎంత మాత్రము త్రోసివేయనని చెప్పారు కదా. కుష్ఠరోగి వచ్చాడు, బాగు చేశాడు. గుడ్డివాడు వచ్చాడు, బాగు చేశాడు. ఎందరినో బాగు చేశారు తండ్రి. మమ్మల్ని కూడా బాగు చేయండి, మమ్మల్ని కూడా బాగు చేయండి. యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. జూలై మాసం రెండవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం. రెండవ రాజుల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం. ప్రియులారా, వాక్యంలో సెలవిచ్చిన రీతిగా హిజ్కియా యెహోవాని హత్తుకొని ప్రభుని వెంబడించుటలో వెనుక తీయలేదు. ఆయన మోషే ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నిటినీ గైకొని జీవించుచూ వచ్చాడు. అందుకని దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. ఆయన వెళ్ళిన చోటెల్లా కూడా అతడు జయము పొందుతూ వచ్చాడు. ఈ రోజున కూడా ప్రభా, మా జీవితాలలో జయము చూడలేకపోతూ ఉన్నాం. ఒకటి, నిన్ను హత్తుకొని జీవించకపోవడం వలన. రెండవది, మీరు ఆజ్ఞాపించిన ఆజ్ఞల్ని పాటించకపోవడం వలన మేము వెళ్ళిన చోట జయము కాక అపజయాలు చూస్తూ ఉన్నాం.
ప్రార్థిస్తూ ఉన్నాం, ఉపవసిస్తూ ఉన్నాం, కన్నీరు కారుస్తూ ఉన్నాం. కానీ అపజయాలే తండ్రి. ఈ అపజయాలకు కారణం ఏమిటి అని నీ వాక్యంలో మాకు తెలియపరిచిన సమాచారం మిమ్మల్ని హత్తుకోలేదు. దేన్నో హత్తుకున్నాం, ఏ పాపాన్నో, ఏ వ్యక్తినో, లేక ప్రభ ఈ లోకంలో జీవనం కొరకిచ్చిన పనినో, లేకపోతే శరీర సంబంధంగా ఏదో ఒక వ్యక్తిని హత్తుకొని జీవిస్తూ ఉన్నాం. ప్రియ తండ్రి, కనికరించండి, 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 కనికరించండి. మిమ్మల్ని ఆనుకున్న వారిని పూర్ణ శాంతి గల వారినిగా చేస్తానని చెప్పారు. మిమ్మల్ని హత్తుకొనుటకు నేర్పించండి. మీరు మాకు చెప్పిన ప్రతి ఆజ్ఞని పాటించుటకు నేర్పించండి. దయచేసి ఆ ఒక్క జ్ఞానమును మాకు ప్రసాదించండి స్వామి. నాకును వాక్యం వింటున్న బిడ్డలకును మీరు దయచేసి ఆ శక్తిని దయచేయమని ప్రార్థిస్తున్నాను. మీరు మాకు తోడుగా ఉండాలి స్వామి. ప్రపంచంలో ఎవరి తోడు అంత మాకు లాభకరమైంది, మాకు విజయకరమైంది కాదయ్యా తండ్రి, కొంతవరకే. నా తండ్రి, మీరు ఉంటే ఎక్కడికి వెళ్ళినా మాకు విజయమే తండ్రి. దయచేసి ప్రభా, అపజయాలతో నలిగిపోతున్నటువంటి కుటుంబాలు, అపజయాలతో నలిగిపోతున్నటువంటి వ్యక్తులు, అపజయాలతో నలిగిపోతున్నటువంటి పిల్లలు, యవన బిడ్డలు ఎందరో స్వామి, ఎందరో. దయచేసి కనికరించి ఆ బిడ్డలకు ఈ విధమైన జీవితం జీవించుటకు కృప దయచేయి. ప్రతి వారిలో కూడా మా ప్రభు మంచి ఆలోచనలు పుట్టించి, నేను ప్రభుని హత్తుకొని ఉన్నానా, ప్రభు నాకు చెప్పిన ఆజ్ఞల్ని పాటిస్తున్నానా అనే ఆ వివేచన ప్రతి వారికి మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నీ పాదముల దగ్గర ఈ ఉదయకాలమందు నేను విజ్ఞాపనం చేసుకుంటున్నాను ప్రభా. ఏ ఒక్కరూ అపజయాలతో కాకుండా విజయాలతో జీవించుటకు సహాయం చేయండి. ఎంతోమంది యవన బిడ్డలు ప్రభా వారి జీవితంలో అపజయము పొంది పాడైపోతున్నారు స్వామి, పాడైపోతున్నారు. మిమ్మల్ని హత్తుకోలేక పనికిరాని వాటిని హత్తుకొని పాడైపోతున్నారయ్యా. మీరే కనికరించండి, మీరే కనికరించి కృప చూపెట్టమని ప్రార్థిస్తున్నానయ్యా. సహాయం చేయండి.
రాసైన హిజ్కియాకి మీరు తోడుగా ఉన్నట్లుగా మాకు కూడా తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రియులారా, రాజైన హిజ్కియా ఏలుబడిలో నాలుగవ సంవత్సరమందు ఇశ్రాయేలు రాజైన ఎలా కుమారుడగు హోషేయ ఏలుబడిలో ఏడవ సంవత్సరమందు అష్షూరు రాజైన షల్మనేసరు షోమ్రోను పట్టణం మీదికి వచ్చి ముట్టడి వేశాడు. మూడు సంవత్సరములు పూర్తయిన తరువాత అష్షూరీయులు దాన్ని పట్టుకునిరి. హిజ్కియా ఏలుబడిలో ఆరవ సంవత్సరమందు ఇశ్రాయేలు రాజైన హోషేయ ఏలుబడిలో తొమ్మిదవ సంవత్సరమందు షోమ్రోను పట్టణము పట్టబడెను. తమ దేవుడైన యెహోవా సెలవిచ్చిన మాట వినని వారై ఆయన నిబంధనకు ఆయన సేవకుడైన మోషే ఆజ్ఞాపించే దానికి అంతటికి లోబడక అతిక్రమించి ఉండిరి. ప్రియులారా, రాజైన హిజ్కియా ఏలుబడిలో నాలుగవ సంవత్సరమందు ఇశ్రాయేలు రాజైన ఎలా కుమారుడగు హోషేయ ఏలుబడిలో ఏడవ సంవత్సరమందు అష్షూరు రాజైన షల్మనేసరు షోమ్రోను పట్టణం మీదకి వచ్చి ముట్టడి వేశాడు. మూడు సంవత్సరములు పూర్తయిన తర్వాత అష్షూరీయులు దాన్ని పట్టుకుని హిజ్కియా ఏలుబడిలో ఆరవ సంవత్సరమందు ఇశ్రాయేలు రాజైన హోషేయ ఏలుబడిలో తొమ్మిదవ సంవత్సరమందు షోమ్రోను పట్టణమును పట్టబడాయి. ఈ రీతిగా షల్మనేసరు అనేటటువంటి అష్షూరు రాజు చేత పట్టబడుటకు కారణమేమిటి అని అడిగితే బైబిల్ సెలవిస్తుంది, తమ దేవుడైన యెహోవా సెలవిచ్చిన మాట వినని వారైరి, వినని వారైరి. ఆయన నిబంధనకును ఆయన సేవకుడైన మోషే ఆజ్ఞాపించిన దానికి అంతటికి లోబడక అతిక్రమించి ఉండిరి. ప్రియులరా, దేవుని యొక్క నిబంధనకు మోషే గారు ఆజ్ఞాపించిన దానికి అంతటికి లోబడక అతిక్రమించిరి. మొదటి వినని వారైరి, తరువాత లోబడకపోయిరి, తరువాత అతిక్రమించిరి. ఈ మూడు విషయాలు గమనించాలి. దేవుడు సెలవిచ్చిన మాటకు నీవు లోబడుతున్నావా అనేది ఆలోచించాలి.
ఆయన నిబంధనకు అంటే ఆయన సేవకుడైనటువంటి మోషే ఆజ్ఞాపించిన దానికి అంతటికి లోబడుతున్నావా అనని. మూడవది, వీటిని అతిక్రమించి ఉన్నావా? అలాగైతే ఆ షల్మనేసరు, అస్సూరు రాజైన షల్మనేసరు షోమ్రోను పట్టణం మీదకి వచ్చి ముట్టడి వేసినట్టుగా సాతానుడు మన మీదకి వచ్చి ముట్టడి వేస్తాడు. అపవాది, దురాత్మ, ఎన్నో పనికిరాని దయ్యాలు మన మీద ముట్టడి వేసి మనకు నష్టాన్ని కలిగిస్తాయి. షోమ్రోను మీద ముట్టడి వేసి పట్టుకున్నాడంటే షోమ్రోనులో ఉన్న రాజునే కాదు, రాజ కుటుంబాన్నే కాదు, షోమ్రోను పట్టణంలో ఉన్న ప్రతి పేదవాని దగ్గరికి, పేదవాని వరకు వాడు ముట్టడి వేసి షోమ్రోను పట్టణాన్ని తన స్వాధీనం చేసుకున్నాడు. ఈ రోజున చాలామంది దేవుని మాట వినరు. దేవుడు వారికి సెలవిచ్చినటువంటి నిబంధనల ప్రకారముగా జీవించరు. అంతేకాకుండా ఆ కృపగల దేవునికి లోబడరు, అతిక్రమిస్తారు. అతిక్రమము పాపము, దేవుని వాక్యము సెలవిస్తుంది. ఆ రీతిగా జీవించడం వలన ఎంతోమంది సాతానుడు ముట్టడి వేసి వారిని, వారి కుటుంబాలను, వారి సంపాదన, వారి సంతోషము, వారి ఆరోగ్యాన్ని పాడు చేస్తూ ఉంది. ఈ రోజున మెలకువగలిగిన బిడ్డలుగా దేవుని దేవుడైన యెహోవా సెలవిచ్చినటువంటి మాటలు జాగ్రత్తగా విని ఆయన నిబంధనను, ఆయన సెలవిచ్చినటువంటి ఆజ్ఞల్ని గైకొని ఆయనకు లోబడితే, దానికి అంతటికీ లోబడితే అతిక్రమం నీ వద్ద నుండి వెళ్ళిపోతుంది. భక్తిలో ఒక క్రమమైన జీవితం జీవించు వ్యక్తిగా నీవు మారుతావు. భక్తిలో క్రమమైన జీవితాన్ని జీవిస్తే కృపగల దేవుడు శత్రువైన సాతానుడు నీ మీద ముట్టడి వేయకుండా నీ వద్ద నుండి పారిపోతాడు. ఆ గొప్ప కార్యం దేవుడు నీ జీవితంలో చేయాలని ఆశ. ఆ రీతిగా జీవించమని క్రీస్తు పేరట వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. పదకొండవ వచనము పూర్తయ్యాది.